తిరుపతి రూరల్ దామినేడు ఇందిరమ్మ కాలనీలో శుక్రవారం సెబ్ అధికారులు మెరుపుదాడి చేయడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తిరుపతి రూరల్ దామినేడు ఇందిరమ్మ కాలనీలో శుక్రవారం సెబ్ అధికారులు మెరుపుదాడి చేయడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల అన్నమయ్య జిల్లా కోడూరులో నకిలీ మద్యం పట్టుపడడంతో సెబ్ అధికారులు మరింత లోతుగా విచారించడంతో కొన్ని దిగ్భ్రాంతికర విషయాలు బయటపడ్డాయి. దామినేడు ఇందిరమ్మ గృహాల వద్ద గల బి బ్లాక్ 61వ నెంబర్ ఇంటి వద్ద నకిలీ మద్యం తయారీ ముఠా గుట్టురట్టయింది. స్పిరిట్, నకిలీ లేబుల్స్ తో బ్రాండెడ్ మద్యం తయారు చేసి తిరుపతి, కోడూరు పరిసర ప్రాంతాల్లో బెల్ట్ షాపులకు ముఠా సరఫరా చేస్తున్నారు. స్పిరిట్ 23 క్యాన్లు, నకిలీ లేబుల్స్ 6955 ఖాళీ బాటిళ్లను సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో సూత్రధారులైన ఎంఆర్ పల్లెకు చెందిన చికెన్ శ్రీను, మహేష్, అయ్యప్పలు అరెస్టు కాగా, కడప జిల్లా టి సుండుపల్లి మండలానికి గ్రామానికి చెందిన ప్రధాన సూత్రధారి వెంకటరమణ, జైబాబు పరారీలో ఉన్నారు.